వందనాలండి. ఈరోజు August 25 నెహెమ్యా గ్రంథం గురించి కొన్ని విషయాలు ధ్యానించుకుందాం. నెహెమ్యా 6:15, 52 దినములకు ప్రాకారమును కట్టుట సమాప్తమాయెను. ఎజ్రా సమకాలీనుడైన నెహెమ్యా అర్తహషస్త అను పర్షియా రాజుకు గిన్నె అందించేవాడిగా ఉండేవాడు. ఇతను బబులోన్ చెర నుండి యెరూషలేముకు వెళ్ళిన మూడవ గుంపులోని వాడు. ఈ గ్రంథము 19 సంవత్సరాల కాల వ్యవధిలో జరిగింది. క్రీస్తుపూర్వం 444 నుంచి 425 వరకు. యెరూషలేం పట్టణము అక్కడి ప్రజల బాగోగుల పట్ల ఆసక్తి గల నెహెమ్యా ధైర్యంగా ముందుకు కదిలాడు. అసలు అతనికి ఆ విషయం, అంటే యెరూషలేం ప్రాకారాలు పడిపోయినాయి అనే విషయం తెలిసేసరికి చాలా దిగులు పడ్డాడు. ప్రార్థన చేశాడు, ఉపవాసం ఉన్నాడు. తర్వాత రాజు యొద్దకు వెళ్ళి చెప్పినప్పుడు రాజు పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి అతని పట్ల దయ కలిగి అతనికి అవసరమైన వనరులు, అనుమతులు ఇచ్చి అధికారంతో పంపాడు. నెహెమ్యా గొప్ప నిశ్చయంతో తన తోటి దేశస్థులను యెరూషలేం ప్రాకారం కట్టుటకు ప్రోత్సహించి పురిగొల్పి సవాల్ చేశాడు. అంతర్గతంగానూ బాహ్యంగానూ వచ్చిన అనేక ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొని కేవలం 52 రోజుల్లో ఆ పని ముగించాడు. అది అసాధ్యం యాక్చువల్గా 52 రోజుల్లో కట్టడం ఆ కాలంలో. కానీ నెహెమ్యా అది చేయగలిగాడు. శత్రువులు కూడా అది కేవలం దైవకార్యమే అని ఒప్పుకున్నారు. ప్రాకారంను కట్టుట తొందరగా ముగించగలిగాడు. కానీ వారిని ఉత్తేజపరిచి వారిని ఆత్మీయంగా పునరుద్ధరించుటకు, దేవుని ప్రజలుగా వారు చేయాల్సిన కార్యమును బోధించుటకు నెహెమ్యాకు చాలా కాలం పట్టింది. ఎందుకంటే వాళ్ళందరూ కూడా చాలా దూరం అయిపోయారు దేవుడికి. వాళ్ళందరికీ కొంచెము వాళ్ళకి స్వస్థత, వాళ్ళకి కావాల్సిన అవసరాలన్నీ తీరేసరికి వాళ్ళు దేవుణ్ణి మర్చిపోతున్నారు. ఇది మొదటి నుంచి జరుగుతూనే ఉంది. అయితే నెహెమ్యా చాలా కష్టపడి వాళ్ళ ఆత్మీయంగా అభివృద్ధి పొందించడానికి ఎజ్రాతో కలిసి పనిచేశాడు. రాజుకు గిన్నె అందించేవాడిగా చాలా బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్నాడు కదా ఇంతకుముందు. ఎవరైనా అతని ఆ రాజు మీద విషప్రయోగం చేస్తారేమో అని ఆలోచనతో ఈ గిన్నె అందించేవారిని ఏర్పాటు చేసుకుంటారు, నమ్మకస్తుని. అతను ఎవరైతే గిన్నె అందిస్తారో అతను రుచి చూసి ఇస్తే కానీ రాజు ఆహారం తీసుకోడు. అలాగా రుచి చూశాక రాజు తాగేవాడు. అటువంటి మంచి సుఖమైన జీవితం వదిలిపెట్టి తన ప్రజలను కాపాడడానికి వెళ్ళాడు. మనం ఎప్పుడైనా దేవుని కార్యం చేయాలి అంటే, దేవుని కోసం పాటుపడాలి అంటే మన కంఫర్ట్ జోన్ వదిలిపెట్టి రావాలి.
మనం ఇంట్లో ఉంటే కంఫర్టబుల్గా ఉంటుంది, కానీ దాన్ని వదిలిపెట్టి వస్తే కానీ మనము దేవుని పని సక్రమంగా చేయలేం. నెహెమ్యా యొక్క ఉపవాస ప్రార్థనలు, మంచి నాయకత్వ లక్షణాలు, వాక్చాతుర్యము, ఇతరులను ప్రభావితం చేసే అలవాటు, దేవుని ఉద్దేశమును గురించిన నిశ్చయత, సమస్యల పరిష్కారం కొరకు త్వరితగతిన నిర్ణయాలు తీసుకోవడం లాంటివి అతన్ని గొప్ప నాయకునిగాను దేవుని మనిషిగాను చేశాయి. అతని మాదిరి జీవితం క్రీస్తు వలె ఉంది కొన్ని విషయాలలో. నెహెమ్యాలో కనపడే 4 ప్రాథమిక విషయాలు చూద్దాం. మొదటిది, దేవుని చిత్త ప్రకారం విధేయత చూపించడానికి కనికరం ఉండాలి. అతనికి ఆ కనికరం ఉంది. అంటే ప్రజలు నాశనం అవుతున్నారే అని దిగులు పడ్డాడు. రెండవది, దేవుని చిత్తం నెరవేర్చుటకు ఇతరుల సహకారం కోరాలి. తనొక్కడే చేయలేదండి. 52 రోజుల్లో ప్రాకారం కట్టడము తనొక్కడే కాదు, అందరూ కలిసి చేశారు. మూడవది, తీవ్రమైన ప్రార్థన, వాక్య ధ్యానం ద్వారా నిశ్చయత దొరుకుతుంది. చాలా గొప్ప ప్రార్థనా పరుడై ఉండి సమస్త ఘనత మహిమ దేవునికి మాత్రమే ఆపాదించాడు. నాలుగవది, దేవుని చిత్తం నెరవేర్చడంలో రాజీ పడకుండా పవిత్రమైన దృఢ నిశ్చయంతో ముందుకు కదిలితే కావలసిన ధైర్యం దేవుడు కలిగిస్తాడు. ఈ లక్షణాలన్నీ కలిగి ఉన్న నెహెమ్యా మాదిరి నాయకుడు. మనం కూడా ఇవన్నీ అలవర్చుకుందామా? ప్రార్థన చేసుకుందాం. దయమేడా, ఈ ఉదయకాలంలో నెహెమ్యాను జ్ఞాపకం చేశారు నైనా. ఎవరమైనా మేము నాయకులుగా ఉండాలి. నాయకులుగా ఉండడం అంటే ఇతరులను ఆకర్షించి మీ వైపు లాక్కు రావడం, అదే నాయకత్వ లక్షణం అని నేను అనుకుంటాను. మరి ఏ ఏ నాయకుడికైనా నెహెమ్యాకు ఉండాల్సిన లక్షణాలు ఉండాలి కాబట్టి ఆ లక్షణాలు మేము అలవర్చుకునే దానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.